హలో నేను డాక్టర్ హరితారాం ఇవాళ మనము చాలా ఇంపార్టెంట్ స్ట్రాటజీ టు ప్రివెంట్ సర్వైకల్ క్యాన్సర్ గురించి తెలుసుకుందాం మోస్ట్ ఇంపార్టెంట్ వచ్చి సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సినేషన్ సో మనకు సర్వైకల్ క్యాన్సర్ కామన్ అంటే మోస్ట్ ఇంపార్టెంట్ కాజ్ ఆఫ్ సర్వైకల్ క్యాన్సర్ వచ్చేసి హెచ్పివి ఇన్ఫెక్షన్ ఈ ఇన్ఫెక్షన్ ఇన్ఫెక్షన్ని వ్యాక్సినేషన్ ఇవ్వడం ద్వారా వీల్ బీ ఏబుల్ టు ప్రొటెక్ట్ అవర్ సెల్ఫ్ సో ఈ వ్యాక్సినేషన్ గురించి మాట్లాడుకుందాం వ్యాక్సినేషన్స్ వచ్చేసి రైట్ నౌ దెర్ ఆర్ టూ త్రీ వెరైటీస్ విచ్ ఆర్ అవైలబుల్ ఇన్ ద మార్కెట్ సో హెచ్పీవీ ఇన్ఫెక్షన్ దెర్ ఆర్ మోర్ దెన్ టూ హండ్రెడ్ వెరైటీస్ దాంట్లో మనకు హై రిస్క్ హెచ్పివీకి వ్యాక్సిన్స్ అన్ని డెవలప్ చేయబడ్డాయి మోస్ట్ కామన్ వచ్చేసి టూ స్ట్రెయిన్స్ ఈ టూ స్ట్రెయిన్స్ అన్ని వ్యాక్సిన్స్ కూడా దే ఆర్ ఏబుల్ టు కవర్ అప్ సో లెట్స్ టాక్ అబౌట్ ది వ్యాక్సినేషన్ షెడ్యూల్ ఇవి గర్ల్స్కి అండ్ బాయ్స్కి ఫర్ బోత్ దిస్ ఆర్ లైసెన్స్డ్ గర్ల్స్కైతే నైన్ ఇయర్స్ నుండి ఫోర్టీన్ ఇయర్స్ వరకు ఇట్స్ రికమెండెడ్ బట్ డోంట్ వరీ ఇఫ్ యూ హవ్ మిస్డ్ దిస్ యూ కెన్ స్టిల్ క్యాచ్ అప్ ఫ్రమ్ దోస్ అంటే ఫిఫ్టీన్ టు ట్వంటీ సిక్స్ ఇయర్స్ వరకు కూడా వీ కెన్ క్యాచ్ప్ నైన్ టు ఫోర్టీన్ ఇయర్స్ వాళ్ళకైతే టూ డోసెస్ సరిపోతాయి సిక్స్ మంత్స్ అపార్ట్ ఫిఫ్టీన్ టు ట్వంటీ సిక్స్ ఇయర్స్ వాళ్ళకైతే త్రీ డోసెస్ ఆర్ నీడెడ్ Uh, like depending on the brand you take either 0, 2 and 6 or 0, 2, to 3 and 6 months low so this is of three doses. next age group is 25 to 45. till 45 it is licensed, but 26 years that in valandhar o Kasari you can consult with your obstetrician or gynecologist and then decide whether you need to take it or not. అండ్ దెన్ రిగార్డింగ్ బాయ్స్ రైట్ నౌ ద ఇట్ ఈస్ లైసెన్స్డ్ సో ఇట్స్ సంథింగ్ లైక్ ఆప్షనల్ అనే చెప్పచ్చు ఇట్ ఈస్ గోయింగ్ టు బి ఆఫ్ హెల్ప్ టు ద బాయ్ యాజ్ వెల్ హెచ్పీవీ వ్యాక్సినేషన్ వల్ల నాట్ జస్ట్ అబౌట్ సర్వైకల్ క్యాన్సర్ ఇట్ కెన్ ఈవెన్ ప్రివెంట్ జనటల్ వార్స్ యాజ్ వెల్ యాజ్ ఫెనైల్ క్యాన్సర్స్ ఇన్ మీల్స్ సో సెవెంటీ పర్సెంట్ ఆఫ్ క్యాన్సర్ డెత్స్ కూడా ప్రివెంట్ చేయగలుగుతాం అడ్వర్స్ ఎఫెక్ట్స్ గురించి మాట్లాడుకుంటే లైక్ మైనర్ సైడ్ ఎఫెక్ట్స్ లైక్ అంటే ఇచ్చిన సైట్లో కొంచెం రెడ్నెస్ ఇచ్చింగ్ ఫీవర్ డిజీనెస్ క్రాంపి పెయిన్స్ ఇలాంటివి మాత్రమే చెప్పడం జరిగింది సీరియస్ అడ్వర్స్ ఎఫెక్ట్స్ అయితే నాట్ ఎట్ రిపోర్టెడ్ సో దిస్ ఈజ్ సేఫ్ యూ కెన్ గెట్ యువర్ కిడ్స్ అండ్ యువర్ సెల్ఫ్ వ్యాక్సినేటెడ్ యాజ్ వెల్ థ్యాంక్ యూ